మేషరాశి వారికి తృతీయ స్థానంలో శుక్రుడు, గురువు, చతుర్థ స్థానంలో రవి, బుధుడు, పంచమ స్థానంలో కేతువు, ఆరింట కుజుడు, వ్యయ స్థానంలో శనేశ్వరుడు, లాభస్థానంలో రాహువు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలను మీ చేతుల మీదుగా చేయించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. సభా సమావేశ ఏర్పాట్లు, ఆధ్యాత్మిక ప్రసంగాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను చక్కగా చేయగలుగుతారు. కుటుంబ పరువుని, మీ మర్యాదను మరింతగా పెంచుకోగలుగుతారు. భవిష్యత్ తరాలకు మంచి మార్గసూచన చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కొన్ని నూతన కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని మీరు కొంతమందిని ప్రత్యేకంగా ఆకర్షించడము, మీరు వెళ్లే మంచి మార్గంలో వాళ్ళను కూడా తీసుకురావాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు కలిసి వస్తాయి. వృత్తి నిమిత్తంగా చేసే ప్రయాణాలలో మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. మెడికల్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి, మెడికల్ రిప్రజెంటేటివ్ గా ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంతంగా కొన్ని వ్యాపారాలు మొదలు పెట్టాలన్న ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. అంటే కొన్ని విషయాలు మనకు బాగా తెలుసు, ఆ అవగాహనతో కొన్ని ప్రయత్నాలు చేద్దామని కొన్ని నూతన కార్యక్రమాల పట్ల కూడా ఆకర్షణ కలిగి ఉంటారు. దానికి సంబంధించినటువంటి వనరులను ఏర్పాటు చేసుకోగలుగుతారు. విదేశాలలో చదువుకోవాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ ప్రస్తుతానికి ఆర్థిక పరిస్థితి అందుకు సహకరించక ప్రస్తుతానికి అవి పోస్ట్ పోన్ దిశలో ఉండే విధంగా మార్పులు చెందుతాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, కన్స్ట్రక్షన్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. భార్యాభర్తల మధ్య సఖ్యత పెంచుకోవడానికి ఎంతగానో శ్రమిస్తారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. శత్రువర్గం చేస్తున్నటువంటి కొన్ని విషయాల గురించి పూర్తి అవగాహన ఉన్నప్పటికీ ప్రస్తుతానికి మీ చేతిలో ఏమీ లేక ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు పరిణామాలు చోటు చేసుకోగలవు. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. మంచి ప్రయత్నం చేయగలిగితే మధ్యవర్తుల ద్వారా శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఇక్కడ తరచూ అందరూ అనే విషయం ఏంటంటే, మాకు కోర్టు తీర్పు బాగానే వస్తోంది, మధ్యవర్తులు డబ్బులు తింటున్నారు, కానీ మాకు పనులు జరగటం లేదని. ప్రధానంగా ఈ రకమైన సమస్య ఇక్కడ ఈ పరిస్థితిలో ఈ సమస్య ఏర్పడినట్లయితే అంగారక పాశుపత హోమాన్ని ఒక్కసారైనా జరిపించండి. తద్వారా ఎవరైతే మోసగించాలని చూస్తున్నారో వాళ్ళు మోసగించకుండా మీకు చేయగలిగిన న్యాయం చేసి వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు. లేదు వాళ్ళు న్యాయం చేయలేరు అనుకున్నట్లయితే మోసం చేయకుండా అక్కడితో వాళ్ళు వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. కార్తికేయుడి యొక్క ఆశీస్సులతో ఈ విజయాన్ని మీరు అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన అంశాలలో కాస్తంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆచితూచి నిర్ణయం తీసుకొని అడుగు ముందుకు వేయండి. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు గౌరీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ శ్రావణ మంగళవారాలలో ఐదు, తొమ్మిది లేదా పదకొండు మంది ముత్తైదువులకు వస్త్ర సమేతంగా తాంబూలాలను ఇచ్చి ఆశీర్వచనం పొందండి. పెళ్లి కావటం లేదు అనుకుంటున్నాం కానీ చేదాకా వచ్చి చేయి జారుతోంది, ఈ రకమైన పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని ప్రతి మంగళవారం రోజున చదవండి. మంచి సంబంధం కుదురుతుంది, గురుబలం పెరుగుతుంది. ప్రధానంగా గురుబలం పెరగడానికి ఇంట్లో రోజు పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. వ్యాపారస్తుల ఆర్థిక అభివృద్ధి కోసం ఆకుపచ్చ ఒత్తులతో చేయవలసి ఉంటుంది. ఇలా ఏ గ్రహానికి ఏ రంగు వాడితే మనకి ఏదైతే బలం లేదో ఆ బలం పెరిగి మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి.